కార్తీక మాసంలో చక్కగా పొద్దున్నే లేచి ఎంతో భక్తిగా శ్రద్ధగా దేవాలయానికి వెళ్ళి ఉసిరి మొక్క దగ్గర, తులసి మొక్క దగ్గర, బిల్వదళం మొక్క దగ్గర దీపారాధనలు వెలిగిస్తున్నారు. అది చూస్తే చాలా ఆనందంగా అనిపించింది, చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఇంకొక చిన్న మాట కూడా వినేద్దరు, ఇది నా విన్నపం అనుకుంటారో లేదు అంటే మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను అని అనుకుంటారో అది మీ ఇష్టం. కాస్త ఆ మొక్క మొదల్లో మరీ దీపారాధన వెలిగించేకండి. ఈ రోజు నేను దేవాలయంలో చూసినప్పుడు నాకు ఎంత బాధేసిందో, ఆ ఉసిరి కొమ్మలు ఎంత ఎలా వాడిపోతున్నాయో. దీపం కొంచెం మొక్కకి ఎడంగా పెట్టండి. మీరు పెట్టద్దు అని నేను చెప్పటం లేదు, కానీ కొంచెం ఎడంగా పెట్టారనుకోండి మీ కోరిక తీరుతుంది. పాపం మొక్కకి ఆ ఆకులు అలా మాడిపోతూ ఉంటే చూసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా, మనకే అంత ఇబ్బందిగా ఉంటే పాపం మొక్క ఎంత బాధపడుతుందో చెప్పండి. దానికి మాటలు రావు కాబట్టి సరిపోయింది, మాటలు వచ్చాయనుకోండి దీపారాధన అక్కడ పెట్టిన వాళ్ళని చూసి ఏమే బుద్ధి ఉందా లేదా, ఇక్కడ పెట్టావేంటి, దూరంగా పెట్టు అంటుంది. కాబట్టి దూరంగా పెట్టేయండి.